అందరికీ నమస్కారం. నా పేరు Rama Bhaskar దేవరకొండ. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు భద్రత విషయంలో ప్రభుత్వం అనేక తప్పిదాలు చేస్తూనే ఉంది. స్వయానా హోమ్ మినిస్టర్ గారు జగన్ గారికి తొమ్మిది వందల మంది సెక్యూరిటీ కావాలని అడిగారు అని చెప్పారు. చెప్పిన మాట మీద నిలబడే ఇది ఉండాలి కదా. ఏది ఏమైనా కూడా ప్రతిదీ బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. జగన్ గారు హైకోర్టుని కోరింది ఏంటంటే, నేను చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు నాకు నూట ముప్పై తొమ్మిది మంది భద్రతగా ఉన్నారు, అదే భద్రతను కొనసాగించండి అని జగన్ గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. సో హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు అది విచారణ రాగానే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మొదట, బుల్లెట్ ప్రూఫ్ వాహనం పనిచేయట్లేదు, కరెక్ట్గా లేదు, దాన్ని ఎందుకు కొత్తది ఇవ్వలేకపోతున్నారు, దాన్ని ఎందుకు రిపేర్ చేయలేకపోతున్నారు, ఇంకోటి జామర్ని ఎందుకు ఇవ్వట్లేదు. దీనికి దమ్మాలపాటి శ్రీనివాస్ గారు అంటే ప్రభుత్వ ఏజీ గారు, బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇస్తాం కొత్తది, పాత రిపేర్ చేసి మళ్ళీ రీప్లేస్ చేస్తాము, సెన్సిటివ్ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు వారికి జామర్ కూడా ఏర్పాటు చేస్తాము అన్నారు. ఇదే విషయంలో హైకోర్టు ఇంకొక ప్రశ్న కూడా వేసింది. మాజీ ముఖ్యమంత్రులకు సెక్యూరిటీ ఎలా ఇవ్వాలనేది వీటికి ఏమైనా రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయా అని అడిగింది. అలాంటివి ఏమి లేవు, మేమేమీ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టలేదు, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము పనిచేస్తున్నాం అని చెప్పి దమ్మాలపాటి శ్రీనివాస్ గారు హైకోర్టుకి ఆన్సర్ ఇచ్చారు. ఒక విధంగా ప్రభుత్వం అంటే హోమ్ మినిస్టర్ గారు జగన్ గారి మీద ఆడిపోసుకోవడం, తొమ్మిది వందల మంది కావాలన్నాం, ఇలాంటివన్నీ అక్కర్లేని విషయాలు. ఎందుకంటే కోర్టులో విని విషయాలు ఈరోజు సామాన్య ప్రజలకు కూడా అంకెలతో సహా తెలిసిపోతుంది. కాబట్టి మనం ఏమైనా మాట్లాడేటప్పుడు దాన్ని ప్రజలు ఆమోదయోగ్యమైన మాటలు మాట్లాడాలి. హోమ్ మినిస్టర్ గారు తెలుసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు జగన్ గారికి కావాల్సింది నూట ముప్పై తొమ్మిది మంది మాత్రమే, బుల్లెట్ ప్రూఫ్ వ్యాక్ వెహికల్ మాత్రమే, జామర్లు మాత్రమే. అంతకు మించి ఆయన ఎక్కువ అడగలేదు. ప్రజలారా ఆలోచించండి. Take care.